కళ్యాణం వైభోగం శ్రీ శ్రీనివాసుని కళ్యాణం, కళ్యాణం వైభోగం.
Hindu dharma ప్రేక్షకులకు నమస్కారం. అమరావతిలో వెంకన్న కళ్యాణం ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. అమరులకు రాజధాని అమరావతి. అది దేవతలకు రాజధాని అయినట్లుగానే ఇక్కడి భూలోకాన ఆంధ్రప్రదేశ్లోని అమరావతి దేవతలకు నిలయం కావాలని, అక్కడి చంద్రుడి పరిపాలనను తలదన్నే విధంగా ఇక్కడి చంద్రుడి పాలన కొనసాగిస్తూ పూర్ణచంద్రుడి వెలుగుల శుభాలను కురిపిస్తున్నారు మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మన అమరావతిలో మన శ్రీనివాసుడు శాశ్వత నివాసం ఉండాలని, మనిషి మనిషి జీవితం మంగళప్రదం కావాలని మన అమరావతిలో శ్రీనివాసుని కళ్యాణం అంబర చుంబితంగా జరుగుతోంది. ఈ అద్భుత కళ్యాణ వేడుకకు తిరుమల నుంచి టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారు రావడం మరింత శుభప్రదం. మరి దానికి సంబంధించిన వివరాలను వివరించడానికి మనతో ఉన్నారు హిందూ ధర్మచక్రం వ్యవస్థాపకులు శ్రీ మద్దికుంట శ్రీకాంత్ శర్మ గారు. నమస్కారం శర్మ గారు.
శుభమస్తమ్మ తల్లి.
శర్మ గారు, ఆంధ్రప్రదేశ్కే రాజధాని అమరావతి. మరి అమరావతిలో మాన్యశ్రీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు అంబర చుంబిత సంబరంలాగా శ్రీనివాస కళ్యాణాన్ని జరిపించబోతున్నారు. అసలు అమరావతి ఈ పేరులో ఉన్నటువంటి విశిష్టత ఏంటండి?
తప్పకుండా అమ్మ. ఈరోజు ఆ తిరుమలేశ్వరుని యొక్క కళ్యాణమును ప్రత్యక్షంగా పరోక్షంగా తిలకించేటువంటి భాగ్యము మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారి సంకల్పంతో మనమందరం కూడా ప్రత్యక్షంగాను పరోక్షంగాను చూసేటువంటి భాగ్యం ఈ రోజున మనకు కలుగుతుంది. ఈరోజు శనివారం, శనివారమే వెంకన్న వారంగా చెప్పుకుంటాం. అలాంటి వెంకన్న కళ్యాణం అమరావతిలో జరుగుతుంది. అమరావతి విశిష్టత చారిత్రాత్మకంగా చెప్పుకునేటువంటి అమరావతి కథంతా వేరమ్మ. అంటే మౌర్యులు పాలించినటువంటి అమరావతి, తథాగతుడైనటువంటి బుద్ధుడు నడయాడినటువంటి అమరావతి, అపురూపమైనటువంటి శిల్పకళకు వేదిక అయినటువంటి అమరావతి, ఇదంతా కూడా చారిత్రాత్మకమైనటువంటి అమరావతి. ఇప్పుడు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధానిగా వెలుగొందేటువంటి అమరావతి మనం ఏ విధంగా చెప్పుకోవచ్చు అంటే, మీరు ఇంట్రడక్షన్లోనే అన్నారు, అమరులకు నిలయమైనటువంటి స్థలము అమరావతి అన్నారు. అమరులు అంటే ఎవరు? దేవతలు. దేవతలంతా కొలువై ఉన్నటువంటి చోటు అమరావతి అంటారు. అంటే స్వర్గం అన్నమాట.
మనకు 8 దిక్కులున్నాయిగా. తూర్పు దగ్గర నుంచి ఈశాన్యం వరకు అష్టదిక్కులు ఉంటారు. ఈ అష్టదిక్కులకు పాలించేటువంటి దిక్పాలకులు ఉంటారు. తూర్పు దిక్కును పాలించేటువంటి వాడు ఇంద్రుడు. దేవతలకు అధిపతి ఇంద్రుడు, దేవేంద్రుడు అంటారు ఆయనని. దేవతలందరూ కూడా ఈయన యొక్క ఆజ్ఞానుసారంగానే అందరూ నడుచుకునేటువంటి వారు. అలాంటి దేవేంద్రుడు పాలించేటువంటి నగరం యొక్క పేరు అమరావతి. తూర్పు దిక్కుకు అధిపతి అయినటువంటి ఆ దేవేంద్రుని యొక్క నగరం పేరు అమరావతి. అలా ఒక్కో దిక్కుకు ఒక్కో దిక్పాలకుడు, ఆయనకు ఒక నగరము ఉంటుంది. అదే దక్షిణ దిక్కుకు యముడు పాలకుడు ఉంటాడు. యముడు ఉండేటువంటి నగరం వైవస్వత నగరము. ఉత్తర దిక్కుకు కుబేరుడు అధిపతి. కుబేరుడు నివసించేటువంటి నగరాన్ని చిత్రపురి నగరము అంటారు. అలా ఇప్పుడు అమరావతి గురించి మనము మాట్లాడుకుంటున్నాం. అసలు వాస్తవానికి స్వర్గము, స్వర్గానికి వెళ్ళాలనేటువంటిది ప్రతి ఒక్కరి కూడా కోరిక. ఎప్పుడు చనిపోతావు అంటే నేను ఎందుకండి ఇప్పుడు చనిపోతాను అంటారు. మీ ఆయుర్దాయం ఎంతండి అంటే బోలెడు అని అంటారు. చనిపోవడం ఎప్పుడు అంటే మాత్రం భయపడతారు, చెప్పుకోలేకపోతారు. కానీ పోయిన తర్వాత ఎక్కడికి వెళ్ళాలి అని కోరితే గనక ఏమంటే స్వర్గానికే పోవాలి అని అనుకుంటారు. అలాంటి స్వర్గము ఇంద్రుడు పాలించేటువంటిది. మరి అలాంటి అమరావతి, స్వర్గతుల్యమైనటువంటి ఆ అమరావతిలో ఉండేటువంటి వాళ్ళంతా కూడా ఎవరు? అందరూ దేవతలు. ఇంద్రుని యొక్క సభలో ఋషులు, మునులు, గంధర్వులు, యక్షలు, కిన్నెరులు, కింపరులు, ఇలా అనేక మంది దేవతలతో పాటు ఆ అమరావతి నగరము కొలువై ఉంటుంది. అలాంటి అమరావతి నగరంలో ఉండేటువంటి వాళ్ళంతా కూడా దేవతలు. అమరావతిలో ఇప్పుడు మనం చెప్పుకునేటువంటి ఈ అమరావతి ఇటు ఆంధ్రప్రదేశ్ నూతన రాజధానిగా వెలుగొందేటువంటి ఈ అమరావతి ఒక విధంగా మనం చెప్పుకోవాలంటే ఇది భూతల స్వర్గము అని చెప్పుకోవచ్చు. ఆ అమరావతి స్వర్గం, అది ఉండేటువంటిది ఆకాశంలో ఉండేటువంటిది. ఈ అమరావతి భూలోకంలో ఉండేటువంటిది. ఇది స్వర్గతుల్యమైనటువంటిది. ఇప్పుడు అమరావతిని మాన్య ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు ఎంతో అద్భుతంగా తీర్చిదిద్దబోతున్నారు. 30,000 కోట్లు ఈపాటికే శాంక్షన్ అయ్యి ఇప్పుడు కొత్తగా అన్ని కార్యక్రమాలకు శ్రీకారం చుట్టబోతున్నారు. అలా ఇప్పటి వరకు ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా ఏవేవైతే ఉన్నాయో ఆ పనులన్నీ కూడా మళ్ళీ పునః ప్రారంభించడం కోసము, శ్రీకారం చుట్టడం కోసము అలాంటి అమరావతి నగరములో ఈరోజు శనివారము సాయంత్రం 6:30 నుండి రాత్రి 8:30 వరకు అమరావతి రాజధానికి చేరువలో ఉన్నటువంటి వెంకటపాలెం అనేటువంటి ఒక గ్రామంలో, పేరు కూడా చూడండి, వెంకన్నకు సంబంధించినటువంటి పేరే వెంకటపాలెం అనేటువంటి.
అవునండి.
ఈ వెంకటపాలెం అనేటువంటి గ్రామంలో రాష్ట్ర ముఖ్యమంత్రి యొక్క ఆధ్వర్యంలో టీటీడీ చైర్మన్ గారు బిఆర్ నాయుడు గారి సంకల్పంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉండేటువంటి వేద పండితులందరూ, అదేవిధంగా అన్నమాచార్య కళాక్షేత్రంలో ఉండేటువంటి అనేక మంది కళాకారులతో పాటు సుమారు 27,000 మంది ప్రజలు ప్రత్యక్షంగా అక్కడ పాల్గొని వీక్షించేందుకు అక్కడ భారీ ఏర్పాట్లు చేయబోతూ ఉన్నారు. మరి ఇలాంటి ఈ కార్యక్రమంలో ప్రత్యక్షంగా పాల్గొనేటువంటి వాళ్ళంతా కూడా ఏమవుతారు? ఇప్పుడు అక్కడ అమరావతిలో అంటే ఆకాశంలో స్వర్గంలో ఉండేటువంటి అమరావతిలో ఒక కార్యక్రమం, ఒక దైవ కార్యక్రమం ఏదైనా చేయబోతూ ఉంటే అక్కడ వీక్షించడానికి వచ్చేటువంటి వాళ్ళందరూ కూడా రంభ, మేనక, ఊర్వశి, తిలోత్తమ, వీరితో పాటు దేవతలు, యక్షలు, కిన్నెరులు, కింపురుషులు మొదలైనటువంటి వాళ్ళందరూ కూడా ఏ విధంగా అయితే వస్తారో ఆ విధంగా ఇక్కడ అమరావతి నగరంలో వెంకన్న స్వామి స్వయంగా 7 కొండలు దిగి నా అమరావతి ప్రజలను ఎల్లవేళలా కాపాడుకోవడం కోసము నేను ఇక్కడ పరమ పవిత్రమైనటువంటి ఆ కళ్యాణాన్ని నిర్వహించుకోబోతున్నాను. తద్వారా ఇక్కడ ఆ ఆసీనులైనటువంటి ప్రత్యక్షంగా పాల్గొనేటువంటి ప్రజలందరినీ కూడా నేను కాపాడబోతాను అనేటువంటి సంకల్పం చేత వెంకటేశ్వర స్వామియే 7 కొండలు దిగి ఇక్కడ వెంకటపాలెంకు చేరుకొని అక్కడ ప్రజలందరినీ కూడా ఉద్ధరించడం కోసం వస్తున్నాడు కనుక ఆ వెంకన్న స్వామి యొక్క కళ్యాణాన్ని తిలకించడానికి వచ్చినటువంటి ప్రజలందరూ కూడా ఇక్కడ అమరావతిలో ఉండేటువంటి భూతల స్వర్గమైనటువంటి అమరావతిలో ప్రత్యక్షంగా వెంకన్న స్వామి కళ్యాణంలో పాల్గొనేటువంటి వాళ్ళందరూ కూడా ఒక విధంగా చెప్పుకోవాలనంటే దేవతలతో సమానంగా అయినటువంటి వారే అని మనం భావించుకోవచ్చమ్మా. ఈ దేవతా స్వరూపంలో ఉండేటువంటి ప్రజలు ఆ దేవదేవుడైనటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క కళ్యాణాన్ని తిలకించుకోవడం కోసము ఈ రోజున భారీ ఏర్పాట్లు ముస్తాబుతూ అన్నీ కూడా సిద్ధమవుతూ ఉన్నాయి.
శర్మగారు, అమరావతిలో స్వామివారు లక్ష్మీదేవి సమేతంగా అక్కడ శాశ్వతంగా ఉండిపోవాలనే మాన్యశ్రీ ముఖ్యమంత్రి వర్యులు ఈ శ్రీనివాస కళ్యాణాన్ని జరిపిస్తున్నారా?
అంతే కదమ్మా. ఇప్పుడు ఇది కొత్త నగరం. ఇలాంటి కొత్త నగరంలో ప్రజలందరూ కూడా ఎన్నెన్నో వ్యయ ప్రయాసలు చేపట్టి ఇక్కడ కొత్త కొత్త భవనాలు, కొత్త కొత్త ఆధునిక కట్టడాలు ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తూ ఇక్కడ ఒక కొత్త నగరానికి ఈ రోజున ప్రారంభం అనేటువంటిది చేసుకుంటూ ఉన్నారు. ఇలాంటి నగరము వెలుగొందాలి, దేదీప్యమానమయ్యి అక్కడ నగరమంతా కూడా, నగరంలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా సుఖశాంతులతో ఉండాలి. ఈ నగరము కూడా ప్రపంచంలో ఉన్నటువంటి నగరాలన్నింటికీ కూడా దేదీప్యమానంగా దీటైనట్టుగా ఈ నగరం వెలుగొందాలి అని అంటే కనుక ఇక్కడ నివసించేటువంటి అమరావతి నగరంలో నివసించేటువంటి ప్రజలందరికీ కూడా కావలసినటువంటి భాగ్యం ఏమిటి? లక్ష్మీ కటాక్షం.
అవును.
లక్ష్మీదేవి ఎవరికి అవసరం లేదు చెప్పండి? ప్రతి ఒక్కరికి కావాలి కదా. లక్ష్మి అంటే ఇక్కడ నివసించే ప్రజలందరూ చేపట్టేటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు అన్నీ కూడా, వ్యవసాయ రంగం వారికి కూడా అన్ని విధాలుగా లక్ష్మీ అనుగ్రహమయ్యి ఆ లక్ష్మి ధాన్యలక్ష్మి అయ్యి, ధనలక్ష్మి అయ్యి ఇక్కడి ప్రజలందరినీ కూడా కాపాడుకోవాలి అని, ఇక్కడ నివసించేటువంటి ప్రజలందరూ కూడా ఆయురారోగ్యాలతో నివసించాలి అని అనుకుంటే కనుక ఇక్కడి ప్రజలందరికీ కూడా ఆ లక్ష్మి సంతాన లక్ష్మి అయ్యి, అష్టలక్ష్మి అయ్యి, ఐశ్వర్యలక్ష్మి అయ్యి అనుగ్రహించాలని ఆ శ్రీనివాసుడు లక్ష్మీదేవి లేకుండా ఉండడుగా కనుక లక్ష్మీ సమేతుడయ్యి ఇక్కడి ప్రజలను కాపాడుకోవడం కోసము ఈ రోజున లక్ష్మీ సమేతంగా శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క పద్మావతి అలివేలుమంగా సమేతమైనటువంటి కళ్యాణాన్ని ఈ రోజున నిర్వహించుకుపోవడం అనేటువంటిది జరుగుతుంది. కనుక తప్పకుండా మీరు అన్నట్టుగా ఇక్కడి ప్రజలందరినీ కూడా రక్షించడానికి ఆ లక్ష్మీదేవి కటాక్షము ఏర్పాటు కావాలనేటువంటి ఆలోచనతో ఈ అమరావతి నగరంలో ఈ రోజున వెంకటేశ్వర స్వామి యొక్క కళ్యాణము ఈ విధంగా జరగబోతుంది.
శర్మగారు, స్వామివారి కళ్యాణం గురించి మాట్లాడుకుంటూ ఉన్నాము. ఎంత మంగళప్రదమో మీరు తెలియచేస్తూ ఉన్నారు. మరి తిరుమల శ్రీనివాసుడి అనుగ్రహమైనా సరే ఆగ్రహమైనా సరే వెంటనే చూపిస్తారా?
ఆగ్రహము అనుగ్రహము భగవంతుడు వెంటనే చూపిస్తాడా అనంటే అసలు భగవంతుడు భక్తుల పక్షపాతి అమ్మ, భక్తులకు తండ్రి. ఏ తండ్రి ఆగ్రహం కూడా ఎక్కువ కాలము ఉండదు. ఆ ఆగ్రహం ఎప్పుడూ కూడా క్షణకాలం మాత్రమే, నీటి బుడగ వంటిది. ఇక అనుగ్రహం గురించి మాట్లాడాలంటే కనుక ఆయన అనుగ్రహము అపారమైనటువంటిది. ఎక్కడెక్కడి నుంచో ప్రజలందరూ కూడా తిరుమల ఏడు కొండలపైన నివాసమైనటువంటి శ్రీనివాసుని దర్శించుకోవడం కోసము, ఆయన అనుగ్రహం పొందడం కోసము ఎక్కడెక్కడి ప్రజలు నడుచుకుంటూ వివిధ మార్గాల ద్వారా శ్రీనివాసుని దర్శనము పొంది ఆయన అనుగ్రహానికి పాత్రులు కావడం అనేటువంటిది మనము ఎన్నో ఏళ్లుగా వింటున్నాము, చూస్తున్నాము, అది ప్రతీతి కూడా. అలాంటి శ్రీనివాసుని యొక్క అనుగ్రహానికి పాత్రులం కావడం కోసము ఎన్నో వివిధాల మార్గాలు ఉన్నాయి.
ఆయన అనుగ్రహము తొందరగా లభించేటువంటిది. ఎందుకంటే కలియుగ ప్రత్యక్షమైనటువంటి భగవానుడు శ్రీ వెంకటేశ్వర స్వామి కనుక కలౌ వెంకటనాయకౌ అంటారు. కలియుగంలో శీఘ్రంగా అనుగ్రహించేటువంటి వాడు వెంకటేశ్వర స్వామి అని. కనుక ఆయన అనుగ్రహము అపారమైనటువంటిది, అతి తొందరగా లభించేటువంటిది. ఇక ఆగ్రహం అంటారా అంటే ఆగ్రహానికి గురయ్యేటువంటి సందర్భాలు చాలా తక్కువ. కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని సంఘటనలు మనం చరిత్రలో చూసుకుంటున్నప్పటికీ కూడా భగవంతుని యొక్క ఆగ్రహానికి గురైనటువంటి భక్తులు కూడా ఉన్నప్పటికీ కూడా, అయితే ఆ భగవంతుడు ఎప్పుడూ కూడా భక్తపక్షపాతి, భక్తులను కన్న బిడ్డల వలె పాలించేటువంటి వాడు కనుక ఆయన ఆగ్రహము క్షణభంగురం మాత్రమే, తొందరగా అనుగ్రహించేటువంటి వాడు. అయితే ఎప్పుడు ఆయన ఆగ్రహానికి గురి అవుతాము అంటే పూర్తిగా తిరుమలేశుని యొక్క ఆగమశాస్త్రానికి విరుద్ధమైనటువంటి ప్రణాళికలు చేపట్టినప్పుడు కానీ, ధర్మానికి పూర్తి వ్యతిరేకమైనటువంటి పనులను చేపట్టినప్పుడు కానీ, శ్రీనివాసుని యొక్క ప్రతిష్టకు, శ్రీనివాసుని యొక్క కైంకర్యాలకు భగ్నం కలిగించేటువంటి విధమైనటువంటి చర్యలు చేపట్టినప్పుడు కానీ, అలాంటి సందర్భంలో ఆ శ్రీనివాసుని యొక్క ఆగ్రహానికి గురయ్యేటువంటి సందర్భాలు కనిపిస్తూ ఉంటాయి. కానీ మామూలు భక్తులు తమ నిత్య జీవితంలో భగవంతుని యొక్క అనుగ్రహం పొందడం కోసం చేసేటువంటి ప్రయత్నాల్లో జరిగేటువంటి లోపాల్లో ఎప్పుడూ కూడా అవి లోపాలుగా భావించి ఆయన ఆగ్రహించడు. ఎప్పుడూ అనుగ్రహించేటువంటి భక్త పక్షపాతి శ్రీనివాసుడు.
శర్మ గారు, మరి ఇక్కడ జరిగేటువంటి కళ్యాణం అటు అమరావతి ఆంధ్రప్రదేశ్ ప్రజలకే కాకుండా లోక కళ్యాణ కారకం కానుందా?
కళ్యాణం కమనీయం, నిత్య కళ్యాణం పచ్చతోరణం అంటారు. అసలు వెంకటేశ్వర స్వామి యొక్క కళ్యాణము అది లోక కళ్యాణం కోసమే, ఆయన అనుభవించడం కోసం కాదుగా. భక్తులు ఎప్పుడూ కూడా భగవంతుణ్ణి సాక్షాత్తు భగవంతుని దగ్గరకు చేరుకొని ఆయన యొక్క వివాహాన్ని చేసేటువంటి అవకాశాలు ఉండవు కనుక ఈ విధంగా భక్తులను పాలించేటువంటి భగవంతు రూపంలో ఉన్నటువంటి ఆ దేవతామూర్తులకు ఈ విధంగా కళ్యాణము చేసి తమ తల్లిదండ్రులకే కళ్యాణం చేశాము అనేటువంటి ఆనందాన్ని భక్తులు ఈ విధంగా తనివి తీరా పొందుతూ ఉంటారు. భగవంతుని యొక్క కళ్యాణమును ఆచరించడం ద్వారా ఆచరించినటువంటి వ్యక్తుల యొక్క జీవితంలో కలిగేటువంటి కష్ట నష్టాల నుంచి బయటపడడమే కాకుండా ఇప్పుడు అమరావతిలో జరిగేటువంటి ఈ వెంకటపాలెంలో జరిగేటువంటి ఈ కళ్యాణమంతా కూడా ఇది లోక విదితమైనటువంటిది, లోక కళ్యాణం కోసం చేయబడినటువంటిది. ఇప్పుడు మీరు వెంకటేశ్వర స్వామి యొక్క కళ్యాణం చేసుకుంటున్నారంటే మీ వ్యక్తిగతమైనటువంటి కామ్యం చేత చేసుకుంటూ ఉంటున్నారు. మీకు వ్యక్తిగతమైనటువంటి కామ్యంతో చేసేటువంటి ఆ వ్యక్తిగత కళ్యాణం వలన మీకు ప్రయోజనం అనేటువంటిది చేరుతుంది. లేదు, నేను తిరుమలకు వెళ్ళి నేను కళ్యాణం చేసుకుంటున్నాను, నా వ్యక్తిగతమైనటువంటి వాంఛితములన్నీ కూడా నెరవేరే అవకాశాలు ఉన్నాయి. కానీ అమరావతిలో జరిగేటువంటి కళ్యాణము ఒక వ్యక్తికి సంబంధించినటువంటి కళ్యాణము కాదు. ఇది అమరావతి నగరము కోసం చేయబడేటువంటి కళ్యాణం. అమరావతిలో నివసించేటువంటి ప్రజలందరికీ కూడా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా సకల సౌభాగ్యములు లభించాలని, దేశము అమరావతి నగరము సుభిక్షంగా ఉండి అంచెలంచెలుగా ఎదుగుతూ దీటైనటువంటి నగరంగా లోక విదితం అవ్వాలనేటువంటి కాంక్ష చేత చేయబడేటువంటి కళ్యాణం కనుక లోకహితం కోసం చేయబడేటువంటి కళ్యాణం ఎప్పుడూ కూడా అది లోక కళ్యాణం అవుతుంది. లోక కళ్యాణం కోసం చేసేటువంటి పనులన్నీ కూడా భగవంతుడు ఎప్పుడూ కూడా మెచ్చుతాడు. అలాంటిది ఇప్పుడు అమరావతిలో జరిగేటువంటి నేటి సాయంకాలం 6:30 నుండి 8:30 వరకు అమరావతి వెంకటపాలెంలో జరిగేటువంటి ఈ కళ్యాణము వేలాది జనమంతా కూడా వచ్చి ప్రత్యక్షంగా వీక్షించుకునేటువంటి ఈ కళ్యాణం కోసము తిరుమల తిరుపతి దేవస్థానం వారు భారీగా ఎన్నో ఏర్పాట్లు ముమ్మరం చేసినటువంటి ఈ కళ్యాణము రాష్ట్రమంతా కూడా ఎన్నో ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి దేదీప్యమానంగా ఈ కార్యక్రమాన్ని అభివృద్ధి చెందించడం కోసం చేసేటువంటి ఏర్పాట్లన్నీ కూడా ఈ కళ్యాణం కోసం ఏర్పాటు చేయడం అనేటువంటి జరిగింది. కనుక ఇలాంటి ఈ కళ్యాణంలో తిరుమల ప్రధాన పండితులైనటువంటి వేద పండితులందరూ కూడా వచ్చి ఆ వెంకటేశ్వర స్వామి యొక్క దివ్యమంగళ మూర్తులను తీసుకుని వచ్చి అక్కడ వేదిక మీద మాన్యులు, మంత్రివర్యులు, ప్రముఖ రాజకీయ నాయకులు మొదలైనటువంటి ఎంతో పలువు ప్రముఖుల ఎదురుగా ఈ కళ్యాణము చేయడం వలన ఆ కళ్యాణ వెంకటేశ్వర స్వామి సంతోషించి అనుగ్రహించి ప్రజలందరినీ కూడా రక్షించి ఇది లోక విదితమయ్యి లోక కళ్యాణం కావాలి అని కాంక్ష చేత చేయబడేటువంటి కళ్యాణం కనుక తప్పకుండా మీరన్నట్టుగా అమరావతిలో జరిగేటువంటి ఈ కళ్యాణము లోక కళ్యాణమే అవుతుంది.
శర్మగారు, వసంత ఋతువు ఆగమన సమయంలోనే శ్రీ శ్రీనివాసుడి కళ్యాణం ఇక్కడ జరుగుతోంది కదా. ఈ కళ్యాణంతో ఆహ్లాదకరమైన వసంత ఋతువు ప్రభావం ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అందనుందా?
తప్పకుండా కదమ్మా.
వసంతం వస్తుంది అని అంటే కనుక ప్రకృతి అంతా కూడా పచ్చదనం అవుతుంది. కోయిలలు కూతలు వినపడుతూ ఉంటాయి. అంటే వసంత ఆగమనమునకు నాంది ఉగాది పర్వదినము కనుక, అంటే ప్రకృతిలో రకరకాల మార్పులు చవిచూస్తాము కనుక ఆ రోజున ఉగాది పర్వదినాన్ని మనము చైత్రశుద్ధ పాడ్యమి రోజున జరుపుకుంటాం. వసంతకాలంలో ప్రకృతి అంతగా పులకరిస్తూ ఉంటుంది. పులకరించినటువంటి ప్రకృతిని చూస్తే కనుక మనసంతా కూడా పులకరిస్తూ ఉంటుంది. అలాంటిది వసంతకాలము వస్తున్నప్పటికీ కూడా వసంతకాలానికి ఒక పక్షం ముందే, ఉగాదికి ఒక పక్షం ముందే అమరావతిలో వెంకటేశ్వర స్వామి యొక్క కళ్యాణము కనుల విందుగా దేదీప్యమానంగా ముక్కోటి దేవతలందరూ కూడా వచ్చి ఆశీర్వదించేట్టుగా జరగబోయేటువంటి ఈ కళ్యాణము, వసంత ఋతువు రాకముందే జరగబోయేటువంటి ఈ కళ్యాణం వలన వసంతము ముందే వచ్చిందా, ఉగాది ఈరోజేనా అన్నట్టుగా అతిశయోక్తి లేకుండా జరుగుతున్నటువంటి అద్భుతమైనటువంటి కళ్యాణము అమరావతిలో జరిగేటువంటి కళ్యాణం ద్వారా వసంతము ముందుగానే వచ్చింది అనుకోవచ్చు. వసంతము అంటే ప్రకృతిలో కలిగేటువంటి మార్పు మాత్రమే కాకుండా హోలీ పర్వదినం రోజున ప్రజలందరూ కూడా రకరకాల రంగులు చల్లుకొని ఈ హోలీ పర్వదినాన్ని ఏ విధంగా అయితే జరుపుకుంటారో ఆ రంగులను చల్లుకోవడాన్ని కూడా వసంతములు అంటారనమాట. మనం వివాహము చేస్తూ ఉంటాం. వివాహంలో ఎదురుకోలు, ఎదురు సన్నాహాలు అని చేస్తూ ఉంటారు. వధూవరుల వైపు బంధువులందరూ కూడా ఎదుర్కొన్నప్పుడు ఒకరి పైన ఒకరు రంగులు చల్లుకుంటూ వసంతములు ఆడుకుంటూ ఉంటారు. కనుక ఈ విధంగా ఇది ఒక రకమైనటువంటి వసంతము, ఇది ఒక రకమైనటువంటి ఈరోజే ఒక హోలీ పర్వదినము, ఈరోజు ఒక వసంతము, ఈరోజు ఒక ఉగాది అని మనం భావించుకోవచ్చు. ఆ విధంగా ప్రకృతిలో అనేక విధములైనటువంటి మార్పులను కూడా మనం ఈ విధంగా చూస్తున్నాం కనుక ఇది ముమ్మాటికి వసంతం ముందుగానే వచ్చింది అని అనుకోవచ్చమ్మా.
శర్మగారు, శ్రీ శ్రీనివాస కళ్యాణం అనంటే నిత్య కళ్యాణం, పచ్చతోరణం అంటారు. దీనికి అర్థం ఏంటి?
నిత్య కళ్యాణం, పచ్చతోరణం. భగవంతుడు ఎప్పుడు కూడా నిత్యము సంతోషంగా ఉండి రమిస్తూ భక్తుల యొక్క కోరికలను తీర్చేటువంటి వాడు. అలాంటి భక్తుల యొక్క కోరికలను తీర్చేటువంటి భగవంతుని యొక్క కళ్యాణము జరపాలి అని అంటే కనుక భక్తులందరూ కూడా భగవంతుని యొక్క కళ్యాణమును తాము స్వయంగా ఆచరించి తమ తల్లిదండ్రుల యొక్క కళ్యాణము, దేవతల యొక్క కళ్యాణమును మేము ఆచరించాము, మా జన్మ ధన్యమయ్యింది, మా జీవితం చరితార్థమయ్యింది, ఇక మా జన్మం తరించింది అని ఎంతో సంతోషించేటువంటి వారన్నమాట. అంటే కళ్యాణం అనేటువంటిది ఎవరి జీవితంలోనైనా కానీ ఒక్కసారి మాత్రమే వచ్చేటువంటిది. కానీ భగవంతుని యొక్క కళ్యాణము 365 రోజుల పాటు జరిగేటువంటిది కనుక ఇది నిత్యం కళ్యాణము. నిత్య కళ్యాణము చేసుకునేటువంటి భగవంతుని వలన, ఆ భగవంతుడు నిత్య కళ్యాణమును చేసుకోవడం వలన భక్తులను ఆ విధంగా తరింపజేయడం అనేటువంటిది జరుగుతుంది. కనుక నిత్యము జరిగేటువంటి కళ్యాణము 365 రోజుల పాటు ఒక కళ్యాణం చేస్తూ ఉన్నామంటే కనుక, ఇప్పుడు మీ ఇంట్లో కళ్యాణం చేస్తూ ఉన్నారనుకోండమ్మా, ఏం చేస్తారు? ఇంటికన్నీ కూడా పచ్చతోరణాలు కట్టుకుంటూ ఉంటారు. 365 రోజుల పాటు కళ్యాణం జరుగుతుందని అంటే కనుక 365 రోజుల పాటు ఆ మామిడి తోరణాలు, ఆ పచ్చడి తోరణాలు కలకలలాడుతూ ఉంటాయిగా. రోజు పచ్చ తోరణాలు కట్టాల్సిందేగా. ఇక్కడ భగవంతుని యొక్క కళ్యాణము నిత్యము జరిగేటువంటి కళ్యాణము, ఇది నిత్య కళ్యాణము. తోరణాలు ఎప్పుడూ 365 రోజుల పాటు కలకలలాడుతూ నిత్యము ఒక కొత్త తోరణాలు కనబడుతూ ఉంటాయి కనుక నిత్యము పచ్చ తోరణాలు కనుక నిత్య కళ్యాణము పచ్చ తోరణము అనేటువంటి నానుడి ఆ విధంగా రావడం జరిగింది.
శర్మగారు, ఈరోజు మాకు శ్రీ శ్రీనివాస కళ్యాణం యొక్క విశిష్టతని గురించి, అమరావతి యొక్క వైశిష్ట్యాన్ని గురించి, ఈ కళ్యాణాన్ని వీక్షించటం వల్ల కలిగే శుభ ఫలితాల గురించి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములండి.
శుభమస్తమ్మా.
ఆంధ్రప్రదేశ్ రాజధాని అయిన అమరావతిలో సాయంకాలం 6 గంటల నుంచే శ్రీ శ్రీనివాస కళ్యాణం జరగబోతోంది. మరి ఈ కళ్యాణాన్ని ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో టీటీడీ చైర్మన్ శ్రీ బిఆర్ నాయుడు గారి సంకల్పంతో ఈ కళ్యాణం జరగబోతోంది. మరి hindu dharmam ఛానల్లో 6 గంటల నుంచే ఈ కళ్యాణ మహోత్సవాన్ని అంబర చుంబితంగా జరగబోతోంది. కాబట్టి ఈ కళ్యాణ మహోత్సవం అంతా కూడా ప్రత్యక్ష ప్రసారం ద్వారా hindu dharmam channel మీకు అందిస్తోంది. మరి ఈ కళ్యాణ మహోత్సవాన్ని మీరు కూడా వీక్షించండి, తరించండి. నమస్కారం.
కళ్యాణం వైభోగం శ్రీ శ్రీనివాసుని కళ్యాణం, కళ్యాణం వైభోగం.